హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పూరీలు ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను చెప్పే విధంగా తయారు చేయండి. పూరీలు బాగా మెత్తగా ఉంటాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి, గట్టిగా ఉండవు, బాగుంటాయి. ఇప్పుడు నేను ఇందాక చూపించిన వీడియోలో చూపించిన విధంగా 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని, తర్వాతకి హాఫ్ స్పూన్ సాల్ట్ తీసుకోండి. వీలుంటే షుగరు, కొంచెం పచ్చిపాలు కూడా వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే వేయలేదు, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఓకేనా. తర్వాతకి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చాలా గట్టిగా పిసకాలి. లేకపోతే లూజ్ లూజు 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 చేసామనుకోండి, పిండి అనేది ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, మళ్ళీ డైజెషన్ కూడా ఎక్కువ అవ్వదు. మనకి తిన్నా కానీ హెల్త్కి అస్సలు అలా మంచిది కాదు. ఎప్పుడైనా కానీ పూరి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మెత్తగా కలుపుకున్నాం అనుకోండి, ఇలా ఆయిల్ పీలుస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. మనం తినేదే ఎప్పుడో ఒకసారి, అప్పుడైనా కానీ కొంచెం హెల్తీగా తింటే బాగుంటుంది. తర్వాతకి నేను వీడియోలోనైతే ఎలా కలుపుతున్నానో మీరు కూడా ఆ విధంగానే కలుపుకోండి. నేను చూపించినట్టే కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకొని కూడా మళ్ళీ కలుపుకోవాలి. నేను ఎలా కలుపుతున్నానో ఆ విధంగానే కలుపుకోండి. చాలా గట్టిగా కలుపుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత గట్టిగా కలుపుకోండి. తర్వాతకి ఒక 20 to 30 minutes బాగా నానాలి. అలా నానితేనే పూరి అనేది పొంగుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఎక్కువ ఆయిల్ పోయని అవసరం లేదు. మనకి ఎన్ని పూరీలు చేస్తున్నామో దానికి తగ్గట్టు ఆయిల్ పోసుకోండి. ఎక్కువ ఆయిల్ పోసుకుంటేనే పొంగుతుంది కదా అక్క అని అనుకోకండి. కొంచెం ఆయిల్ పోసుకున్నా కానీ పొంగుతుంది. అంటే మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. నేను ఇప్పుడు వీడియోలో ఎలా చేస్తున్నానో అదే విధంగా చేయండి. పూరీలు పల్చగా కూడా తాల్చొద్దు, కొంచెం మందమనే తాల్చాలి. బాగా మందం కాదు, కొంచెం పల్చగా, చపాతీ కంటే కొంచెం మందమే తాల్చుకోవాలి. ఇలా అన్నీ ఒక మామూలు చిన్న నిమ్మకాయ సైజు ఉంటుంది చూసారా, ఆ నిమ్మకాయ సైజు అంతా పిండి అంటే ముద్దలు చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి. నూనెలో వేయగానే కొంచెం ఆయిల్ ఇలా పైన పోసుకుంటూ కాల్చుకోవాలి. అలా అయితే పూరి అనేది పొంగుతుంది. ఇప్పుడు నేను ఎట్లా మళ్ళీ ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టాలి ఫస్ట్ స్టార్టింగ్లో. తర్వాతకి ఆయిల్ కాలాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నీ కాల్చాలి. బాగా ఆయిల్ వేడిగా ఉన్నా కానీ మాడిపోతుంది, సరిగ్గా కాలదు. ఫస్ట్ ఆయిల్ అయితే హై ఫ్లేమ్లో పెట్టాలి ఒక 5 మినిట్స్ వరకు. తర్వాతకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చేసుకోవాలి. ఇలానైతే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని చేశానో అన్నీ కాలుస్తున్నాను. అన్నీ పొంగాయండి. ఒకటి పొంగింది, ఒకటి పొంగలేదని లేదు, కానీ అన్నీ పొంగాయి. అన్నీ పొంగాయి, మెత్తగా చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా చాలా టేస్ట్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ సూపర్ టేస్ట్ ఉంది. చికెన్లోకైనా మటన్లోకైనా మామూలు కర్రీలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ 99 100% అయితే చికెన్ మటన్లోకి సూపర్ కాంబినేషన్ పూరి. అది తెలంగాణ సైడ్ అయితే ఖచ్చితంగా ఇలానే తింటారు. పండుగలు వచ్చాయంటే చాలు ఖచ్చితంగా చికెన్ పూరి ఉంటుంది. మా సైడ్ అయితే ఖచ్చితంగా చికెన్లోకి మటన్లోకి పూరి అయితే కాంబినేషన్ బాగుంటుంది. మా సైడ్ కూడా అవే ఎక్కువ చేస్తారు. ఎప్పుడైనా మామూలుగా సండే వచ్చినప్పుడు నేను టిఫిన్ ఇలానే చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Like, share, subscribe. Bye.